నమస్కారం. తెలంగాణ రచయితల సంఘం పదేండ్ల సాహిత్య సభలు, తెలంగాణ అస్తిత్వ సాహిత్యం వర్తమాన సందర్భం సందర్భంగా మరి ఏర్పాటు చేసుకున్న ఈ మూడవ సెషన్ ముఖ్యంగా అంటే చూస్తూ ఉంటేనే పదేళ్ళు గడిచిపోయినట్టు అనిపించింది. మొన్ననే కదా నన్ను అధ్యక్షురాలు చేసిండ్రు, అప్పుడే పదేళ్ళు అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. నిజంగా అంటే ఇంకెన్నో బాధ్యతలు ఉన్నాయి. ఇందాకన్నా అన్న వాళ్ళు చూపించిన దారిలో మేము కూడా ఎన్నో పుస్తకాలు తీసుకురావాలని అనుకుంటున్నాం. మరి ఈ మూడవ సెషన్ సందర్భంగా అంటే ఉదయం నుంచి ఏదైనా సమావేశంలో కూర్చుంటే ఎప్పుడు పోతామా అనిపిస్తుంది. ఎట్లా నా ఐదు ఐదున్నర అవుతుందంట సార్ అంటున్నారు, ఐదున్నర పదిన్నర కూర్చున్నాం అయితే ఐదున్నర ఎట్లయితుంది అనేది అర్థమవుతలేదు. అంటే ఒక్కొక్క వక్తల మాటలు అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి సాహిత్యం పట్ల ఉన్న అభిలాష కావచ్చు, నేర్చుకోవాలన్న ఒక తపన కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నిజంగా మన తెలంగాణ అస్తిత్వం ఈరోజు ఈ ఈ రకంగా ఉంది. ఇంకా వర్తమానంలో ఏం చేయాలనేది ఈ సమావేశం నిర్దేశించిందని నేను అనుకుంటున్నా. ఈ రచయితలుగా మన కళలు జొలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సమావేశం మనకు చెప్పకనే చెప్తుంది, చెప్పి కూడా చెప్తుంది. అందరూ కూడా చెప్పారు. దాంట్లో అంటే మనం ఏం రాయాలి, ఏం రాయకూడదు, ఎక్కడ మౌనం వహించాలి, ఎక్కడ మౌనం వహించకూడదు అని ఖచ్చితంగా వక్తలైతే చక్కని మార్గనిర్దేశం మార్గనిర్దేశం చేసిందని అనుకుంటున్నా. దీంట్లో అంటే మన చరిత్రను ఉంచేటివి, గుర్తించేటివి, మన తరాలకు తెలియజేసేటివి పుస్తకాలే. మరి మూడవ సెషన్లో ముఖ్యమైనది ఈ పుస్తకావిష్కరణ సెషన్ ఇది. మరి ఈ సెషన్లో పాల్గొన్న ముఖ్యంగా ఇల్లు అనే ఒక సార్ గారి జంగ వీరయ్య గారి యొక్క అభిలాషను గుర్తించి మరి మేమున్నాము అని ఒక తెలంగాణ రచయితల సంఘం ముందుండి నడిపించి వారి పుస్తకాన్ని వేసినందుకు ప్రత్యేకంగా మన మన ఇది మన కుటుంబం తెరసం కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆవిష్కర్త శ్రీ బైసా దేవదాసు గారికి, ముఖ్యంగా తెలుసో లేదో నేను నిజామాబాద్ ఆడబిడ్డనే,
నువ్వు నిజామాబాద్ అని పరిచ- పరిచయం చేసుకుంటే తప్ప ఇలా ఏమన్నా ఉన్నాయేమో చూసుకోండి అందరూ.
నేను మెదక్ అత్తగారు, కానీ నేను మెదక్లో నేను రచయితల సంఘం జిల్లా అధ్యక్షురాలు, మెదక్ అత్తగారు, నేను ఉపాధ్యాయురాలు. కానీ ఫస్ట్ నేను రచయితగా నిజామాబాద్ జిల్లా మాది బోధన్. సార్ వాళ్ళకంటే నేను తెలియదు కాబట్టి రైట్. ఆవిష్కర్త శ్రీ బైసా దేవదాసు గారికి ఈ పుస్తక రచయిత డాక్టర్ వి శంకర్ సారు గారికి, నిశిత పుస్తకం సారీ శంకర్ సారు, నాళేశ్వరం సార్ గారి గురించి ఒక ప్రత్యేకంగా ఒక రెండు మాటలు చెప్పాలి. అంటే మాకు ఎన్నో సమస్యలు అక్కడ, ఒక్క రెండు మాటలు అంటే ఎన్ని చెప్పినా ఒక తండ్రిలాగా నాకు శంకరం సార్ కానీ, సిద్ధారెడ్డి సార్ కానీ, దేవేందర్ అన్న కానీ, శంకర్ సార్ కానీ, అంటే ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తామంటే అమ్మ నువ్వు పెట్టురా మేము వస్తున్నాం అని, అంటే ఏ రకంగా నాకు సా కావాలో ప్రోత్సాహం ఆ రకంగా నాకు ఇచ్చిన వాళ్ళు వీళ్ళు. అంటే ఈరోజు నేను ఇక్కడ నిలబడున్నా అంటే వీళ్ళంతా పెద్దలు ముఖ్య కారకులు. నాకు అంటే ఒక సాహిత్యం ఫ్యామిలీ అంటే నేనైతే ఎప్పుడు అంతే అనుకుంటా, తండ్రి, అన్న, అక్క వీళ్ళందరూ అంటే ఆ రకంగా నేను ఫీల్ అయినా కాబట్టి ఇక్కడ ఉన్నా. నిజంగా అంటే శంకరం సార్ అయితే నేను అప్పుడు నెలకొక మీటింగ్ పెట్టేది, నెలకొకసారి వచ్చేది. అంటే ఆ గ్రూపుని తీసుకొని కారులో, అంటే నాకు అప్పుడు అంత తెలిసేది కాదు అసలు కారుకి ఇంత డీజిల్ అవుతుంది, ఇంత పెట్రోల్ అవుతుంది, ఇంత అంటే వేరే వాళ్ళను వక్తల్ని పిలిస్తే వాళ్ళకి ఇవ్వాలి అనేది నాకు ఏం తెలిసేది కాదు ఒక పదేళ్ళ కింద. కానీ సార్ ఇవేం పట్టించుకునే వాళ్ళు కాదు. ఒక ఐదారుగురు తోలుకొని మీటింగ్కి వచ్చేసి ఆ మీటింగ్ని విజయవంతం చేసి సార్ వెళ్ళేది. నిజంగా అంటే నిశిత రాసిన శంకర్ సార్ అంటే కార్యకర్త కాదు, తను అంటే ఒక భూమిక అనేది ఏర్పాటు చేయడంలో ప్రత్యేక పాత్ర వహిస్తారు. అదే ఇందాక అంటున్నాడు బండి స్టార్ట్ చేసిన మమ్మల్ని నడిపించేయాలి అంతే అని ఆ మాట. Thank you. ఈ సార్ ఇందాక ఆవిష్కరించి వెళ్ళిపోయినరు ఆచా ఆచార్య సి కాశీం సార్ గారు. తనను ఎప్పుడు అంటే ప్రతి మాటలో ఒక అర్థం ఉంటుంది. ఆ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పచ్చబొట్టు ఆవిష్కర్తలు వీళ్ళంతా మా అన్నలు, తండ్రి గారు అంతే. అంటే నిజామాబాద్ జిల్లా వీళ్ళందరూ నాళేశ్వరం శంకరన్ సారు, నరసింహస్వామి అన్న, గణపురం దేవేందర్ అన్న, శ్రీనివాస్ అన్న, నరాల సుధాకర్ అన్న, వీళ్ళ ప్రతి ఒక్కళ్ళ కవిత్వంలో ఇందాక సార్ చెప్పినట్టు ఒక నాలుగు ప్రత్యేకతలు చెప్పిర్రు. ఒకరిది ఒకరిది అభ్యు దాన్ని ఏమంటారు పంచులది ఉంటుంది. మన తిరుమల శ్రీనివాస ఆర్యన్న ప్రతి పద్యంలో ఒక అంటే ఏది రాసినా నాలుగు లైన్లు రాసినా ఒక పంచ్ ఉంటుంది. మన నరాల సుధాకర్ అన్న రాసిన దాంట్లో ఖచ్చితంగా భావోద్వేగం అనేది ఉంటుంది. దేవేందర్ అన్నది సార్ చెప్పినట్టే ఉత్సాహంగా ఉంటుంది. అంటే ఎంత బాధలో చదివినా అన్న చదివితే ఏదో చేయాలనిపిస్తుంది. ఇవన్నీ కలిపింది శంకరం సార్. సార్ చెప్పింది నిజమే. అంటే అన్ని అన్ని కలిపి ఇవన్నీ ఉన్నాయి. నిజంగా వాళ్ళందరి ఐదుగురు ఐదుగురితోటి వచ్చిన ఈ పచ్చబొట్టు ఎంత చిన్నగా అన్న చెప్తున్నాడు, ఒక్క నెలలనే తయారు చేసినాం రా ఇదంతా అని. నా బుక్ అయితే ఐదేళ్ళు అయింది, అన్నకి ఇదివరకు తీయలేదు.
ఎవరి దగ్గర ఆగిందమ్మా?
దేవేంద్ర అన్న దగ్గర.
ఐదేళ్ళు ఆగదు.
నాగేశ్వర సార్ ఫాలో అవుతున్నా.
నేరం నేరం ఘోరం, నేరాలు ఘోరాలలో ఒకటిది. అన్న
నాగేశ్వర సార్ ఫాలో అవుతున్నా.
ఆవిష్కర్త డాక్టర్ నందిని సిద్ధారెడ్డి సార్ గారికి, తర్వాత ఈ సమావేశాన్ని చక్కగా నడిపించిన అన్న బిల్లా మహేందర్ అన్న గారికి, స్వాగత వచనాలు పలికిన జీడి రమేష్ గారికి, అందరికీ, మరి ఇక్కడ ఇంతసేపు చక్కగా వింటున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. ఈ సెషన్ ఇంతటితో ముగిసింది.